లాస్ట్ ఓవర్లో పదమూడు పరుగులు కావాలి. ఫస్ట్ ఐదు బాల్స్లో ఒకటి రెండు నాలుగు రెండు రెండు వచ్చాయి. అంటే మొత్తంగా పదకొండు పరుగులు వచ్చాయి. లాస్ట్ బాల్కి రెండు పరుగులు కొడితే ఆర్ఆర్దే విజయం. పావెల్ క్రీజ్లో ఉన్నాడు. టచ్ చేస్తే సింగిల్ వస్తుంది, కొంచెం పరిగెత్తితే రెండు పరుగులు వస్తాయి. ఎటు చూసినా రాజస్థాన్ వైపే ఉంది మ్యాచ్. కానీ లాస్ట్ బాల్కు బ్యాటర్ని ఎల్బిడబ్ల్యూ చేశాడు భువనేశ్వర్. దీంతో ఒక్క పరుగుతో విజయం సాధించింది ఎస్ఆర్హెచ్. ఈ ఒక్క దెబ్బతో స్వింగ్ కింగ్ is back అంటూ సోషల్ మీడియా మొత్తం షేక్ అయింది. ఈ ఒక్క ఓవరే కాదబ్బా, ఫస్ట్ ఓవర్లోనూ బట్లర్ను అవుట్ చేశాడు. అదిరే స్వింగ్తో సంజు శాంసన్ని బోల్డ్ చేసిన తీరైతే ఈ సీజన్లోనే one of the best ball అని చెప్పుకోవచ్చు. అలా గెలుపు ఆర్ఆర్దే అనుకున్న మ్యాచ్లో మూడు వికెట్లతో అదరగొట్టి ఎస్ఆర్హెచ్ను విజయం వైపు నడిపించాడు భువనేశ్వర్. ఈ ఐపీఎల్లో పది మ్యాచ్ల్లో కేవలం ఎనిమిది వికెట్లు తీసుకున్నాడు భువనేశ్వర్. పెద్ద గొప్ప ఫామ్లో లేడు, కానీ ఎస్ఆర్హెచ్ గెలిచిన ప్రతి మ్యాచ్లో కీలకమైన సమయంలో డాట్స్ చేస్తూ బ్యాటర్పై ఒత్తిడి పెంచాడు. ఇలా తనదైన రోజున మ్యాచ్ మొత్తాన్ని టర్న్ చేశాడు. ఇలాంటి బౌలర్ను టీ ట్వంటీ వరల్డ్ కప్లో పక్కన పెట్టడాన్ని ఇప్పుడు ఫ్యాన్స్ తప్పుపడుతున్నారు. ఎందుకంటే అనుభవం ఉన్న ఆటగాడు, రెండు వైపులా స్వింగ్ చేయగలడు. సిరాజ్, అర్షదీప్ల కంటే బెటర్ చాయిస్ అని చెప్పుకోవాలి. అయినప్పటికీ సెలెక్టర్లు భువనేశ్వర్ను పక్కన పెట్టడాన్ని ఇప్పుడు ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు.